మంత్రివర్గంలో చోటు కల్పించినందుకు సోనియా గాంధీ, రాహుల్, ఖర్గే, సీఎం రేవంత్ రెడ్డికి గడ్డం వివేక్ కృతజ్ఞతలు తెలిపారు. తన పనితీరు నచ్చి తనకు మంత్రివర్గంలో చోటు కల్పించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. Congress ప్రభుత్వంలో తనకు మంత్రి పదవి రావడం సంతోషంగా ఉందన్నారు. Congress ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తామంటున్న గడ్డం వివేక్తో మా ప్రతినిధి నాగేంద్ర ఫేస్ టు ఫేస్.
మనతో పాటు ఉన్నారు, మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మంత్రివర్గంలో చోటు కల్పించడం జరిగింది, దీనిపై మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఇది ఒక రెస్పాన్సిబిలిటీ, మంత్రి కావడం ఒక రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే కాన్స్టిట్యున్సీతో పాటు ప్రజల సమస్యలు చూడాలి. సో ఇది ఒక మంచి అవకాశము నాకు పనిచేయడానికి. నేను డాక్టర్ అయినప్పటికీ కూడా బిజినెస్లో సక్సెస్ఫుల్ అయ్యాను, మీడియా పెట్టినాను, సక్సెస్ఫుల్ అయినాము. ఈ మంత్రి పదవిలో కూడా కష్టపడి పనిచేసి మంచి పేరు సంపాదించుకోవాలని.
సార్, మీ పార్లమెంట్లో ఎంత పోటీ ఉన్నప్పటికీ అధిష్టానం మీకే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, దీనిపై ఎట్లా?
ప్రజలకు తెలుసు, ఏఐసిసికి తెలుసు. ఎక్కడ కూడా అందరికీ ఆశలు ఉంటాయి, మేము కావాలి మంత్రి పదవులు, మేము కావాలని, తప్పేం లేదు దాంట్లో. సో దీంట్లో కాస్ట్ వైజు ఎవరు మంచిగా పనిచేస్తారు, ఇంటిగ్రిటీ ఎట్లా ఉంటుంది చూసి కేంద్రం నిర్ణయం చేసుకోవడం జరిగింది. నేను వారు ఏదైతే నాకు ఈ బాధ్యతలు ఇచ్చినారో నేను సక్రమంగా పనిచేసి ప్రజల ప్రేమ సంపాదించుకున్నాను.
సార్, కాకా తర్వాత మీరే మీ Congress లో ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
అంటే నిరంతరం కాకా గారు ఏదైతే మాకు నేర్పించారో అది ఎప్పుడు కూడా మేము అమలు చేశాము. పదవిలో ఉన్నా లేకున్నా కానీ కాకా గారి వాల్యూస్ అన్నీ కూడా మేము ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇదే దారిలో నడుస్తూ ప్రజలకు సేవ చేస్తాం.
ఫైనల్గా మీ సేవలు ఏ విధంగా ఉండబోతున్నాయి ప్రజలకి?
మీరు ఒక 6 months తర్వాత ఈ క్వశ్చన్ అడగండి, నేను మంచిగా ఆన్సర్ ఇస్తాను.
నా పనితీరుని చూసి అధిష్టానం నాకు మంత్రి పదవిని ఇచ్చింది, అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటానంటూ కూడా మంత్రి వివేక్ చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. Video journalist Nagendra, Prime 9 News.